దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యమును మనము ధ్యానించుకుందాము. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనమును మనం ధ్యానించుకుందాము. ఈ యొక్క వచనంలో మరి వ్రాయబడినదేమనగా, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను, ప్రభువునందు ఆనందించుడి. మరి ఈ లోకములో అనేకమైనటువంటి శ్రమలు, రుగ్మతలు, దరిద్రత, శత్రువు, భయము, చింత, మరి భయంకరమైనటువంటి పరిస్థితులలో మనం జీవించుతున్నాము. అటువంటి సమయంలో ఏ రీతిగా మనము సంతోషంగా ఉండగలం? మనను ప్రేమించేవారు కొదువైపోయారు, నమ్మదగిన వారు కొదువైపోయారు. మరి ఏదైనా పని చేస్తే అది సక్సెస్ఫుల్ అవుతుందా లేదా అది కూడా మనకు తెలియదు. మరి అటువంటి సమయంలో మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని నష్టాలున్నా, ఎంత శోధనున్నా, ఎంత వేదనున్నా, మరి ఎటువంటి రుగ్మతలతో ఉన్న, బాధలో ఉన్నా, మరి ఎటువంటి మన ప్రియులను పోగొట్టుకుని ఉన్నా, మరి ఏ పరిస్థితిలోనే ఉన్నప్పటికీ కూడా ప్రభు ఉన్నాడు కాబట్టి ఆయన యందు మరి ఆనందించుడి, సంతోషంగా ఉండమంటున్నాడు దేవుడు. ఈ ఆనందం అనేది మరి ఎలా వస్తుంది ప్రభువా? How can we be happy? మనసంతా విరిగిపోయి దుఃఖమై కళ్ళల్లో నీళ్ళు వస్తుంటే, ఒక తట్టు నొప్పేస్తుంటే, మరి అన్నిటికీ జవాబు దేవుడే. ఆయన సమస్తమును చేయగలిగినటువంటి వాడు. అనారోగ్యంగా ఉంటే ఆరోగ్యం ఇచ్చేవాడు, స్వస్థపరచు దేవుడు. ఆలోచన లేకుంటే ఆలోచన చెప్పే దేవుడు. భయం ఉంటే ఆయన మనకు తోడుగా ఉండే దేవుడు. కష్టాలలో మరి ఉన్నప్పుడు ఆయన మనకు సహాయకుడు, మరి మన ప్రొవైడర్గా, మన పోషకుడుగా, మరి తర్వాత మనకున్నటువంటి సంకటములు, కొన్ని సమస్యలు, అవి ఎన్ని సంవత్సరములైనా ఆ సమస్యలు తీర్చబడకుండా మరి కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్స్ చుట్టూ, మరి జాబ్స్ దొరకకుండా, మరి వివాహాలు కాకుండా, రోగాలతో, మరి అనేకమైనటువంటి బాధలో ఉన్నటువంటి ప్రతి దానికి దేవుడే మనకు సహాయకుడు. ఆయన యందు ఆయన నమ్ముకున్నప్పుడు ఆయన ఉన్నాడు, ఆయన సమస్తంను చూసుకుంటాడు అని దేవుడు చెప్తున్నాడు. ఈవెన్ మరి మరణమును కూడా మరి జయించినటువంటి యేసుక్రీస్తు లోకం పైన సమస్తం పైన అధికారి అయినటువంటి దేవుడు మరి మనకు తోడై ఉన్నాడు. కాబట్టి ఆయన జీవిస్తున్నాడు, ఆయన మన ప్రార్థనను ఆలకిస్తున్నాడు, మన స్థితిగతులను ఎరిగి ఉన్నాడు. కాబట్టి మన చింత, మన భారము, మన దుఃఖము, మన వేదన, మన సమస్య అంతా కూడా ప్రభువు మీద మోపి మనము నెమ్మదిగా ఉండవచ్చు, సంతోషంగా ఉండగలం. ఆయనను బట్టి మనం సంతోషించగలం. కానీ లోకంలో ఎవరిని బట్టి మనము ఆనందించలేము. మరి ఇటువంటి ఆనందము ఎలా వస్తుంది అంటే, మనము వెళ్ళి ఏదో ప్రాంతానికి వెళ్ళినా, ఏదో తిన్నా, లేకపోతే ఒక గంట ఎవరితో మాట్లాడినా, లేదా బయట తిరిగి వచ్చినా ఆనందము అది వేరే డిఫరెంట్ థింగ్. కానీ మన హృదయాంతరంగములో నుండి సంతోషం రావాలంటే అది దేవుడే మనకు కృప చూపించాలి. మన హృదయంలో నెమ్మదినివ్వాలి, విశ్వాసంనివ్వాలి, ధైర్యంనివ్వాలి, మరి మనకు మంచి జ్ఞానంనివ్వాలి. మరి ప్రభువునందు ఆయన మరి అన్నీ గుప్తమై ఉన్నాయి, అన్ని ఇవులకు ఆయనే కారణభూతుడు. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన ఆయన ముందుగానే ఎరిగి ఉన్నాడు. కాబట్టి ఏమైపోతుందో, ఎట్లా అయిపోతుందో అని చింతించకుండా మరి ప్రభువును బట్టి మనము ఆనందించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి జస్ట్ ఒక్కసారి కాదు, కానీ ఫిలిప్పులో మరి 3 సార్లు కూడా రాయబడి ఉన్నది. మరలా చెప్తున్నాను, again and again I'm saying be happy అంటున్నాడు. ప్రభువును బట్టి మనం ఆనందించేవాడిగా ఉండాలి. ఆయన సమస్తము చేయగలవాడు. ఆయనే మన ఆశ, ఆయనే మన యొక్క నిరీక్షణ, ఆయనలోనే మనము సంతోషము, ఆయనలోనే సమాధానము, ఆయనలోనే మనం సమస్తం చేయగలమన్నటువంటి గొప్ప కృప దేవుడిలో మనం సమస్తము జయించగలం. ఎందుకంటే యేసుక్రీస్తు అంటున్నాడు, నేను లోకమును జయించాను. మరి ప్రభువును మనం పట్టుకున్నప్పుడు ఆయన విజయహస్తము మనకు అందించి మనం కూడా ఈ యొక్క లోకమును జయించే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఈ వాక్యము ద్వారా మీరు ఆశీర్వదింపబడి ఉంటే మీరు కమెంట్స్ ద్వారా తెలియపరచండి, లేదా మీకేమన్నా ప్రార్థన అవసరతలు ఉంటే కమెంట్స్లో పెట్టండి. మీ కొరకు ప్రత్యేకంగా మా ప్రార్థన గుంపు వారు ప్రార్థన చేస్తూ ఉంటాం. God bless you all.